హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే వాటర్ మెలాన్తో స్వీట్ చూపిస్తానండి. వాటర్ మెలాన్తో స్వీట్ ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. నేను అన్న స్వీట్ ఇదేనండి. దీన్ని ఎలా మిక్స్ చేసుకుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటర్ మెలాన్తో ఎలా చేసుకోవాలి అన్నది ఇవాల్టి వ్లాగ్లో షేర్ చేస్తానండి. మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మాకు స్టార్ట్ అయిపోయిందనే చెప్పుకోవాలి. ఇంకా అన్నీ నేను వంట అది అమర్చుకుంటున్నాను. ఇంకా పూజ అది కూడా చేసుకుందామని పూజ గదిలోకి అయితే ఇంకా వచ్చేస్తున్నానండి. ఇప్పుడు ఫస్ట్ మార్నింగ్ అనగానే వాళ్ళ ఎండ ఎక్కువ ఉంది కదండి. అలాగే ఇంకా ఎండ సూర్యనారాయణమూర్తిని ఇలా స్మరించుకుంటూ ఫస్ట్ అయితే గురువుల్ని ఆరాధించుకుంటూ ఇంకా వినాయకుడికి అలా పూజ చేసుకుంటూ ఇంకా పెరుమాళ్ళని అలంకరించుకుంటూ ఇవాళ అందరినీ ఇలా తలుచుకుని ఇంకా పూజ అయితే కార్యక్రమం ముగించేసుకుని ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసానండి. మీకు చెప్పాను కదా వాటర్ మెలాన్తో స్వీట్ ఎలా తయారు చేసుకోవాలి అని. సమ్మర్ అనేసరికి వాటర్ మెలాన్స్ వస్తూ ఉంటాయి, అప్పటికప్పుడు మనం తెచ్చుకుంటూ ఉంటాం, అది అలా తినేస్తూ ఉంటాము. కాకపోతే దాన్ని జ్యూసెస్ చేసుకుంటూ ఉంటాము. ఎక్కువ మనం ఇలా స్వీట్ తయారు చేసుకోం కదా, సమ్మర్ అనేసరికి రకరకాలు చేసుకుంటేనేనండి మనకి హెల్దీ. అందులోనూ సమ్మర్లో దొరికే ఈ రెసిపీ అంటే వాటర్ మెలాన్తో మనం చేసుకుంటే సమ్మర్కి స్పెషల్ కదా వాటర్ మెలాన్ అనేసరికి ఫ్రూట్ అంటే సీజనల్ ఫ్రూట్స్ అంటున్నాను నా ఉద్దేశంలో. అలాగే ఇవాళ తెచ్చుకున్నది నేను మొత్తం ఒక వాటర్ మెలాన్ మొత్తం ఇలా తీసేసి ఆ డొప్పలు అయితే ఇలా ఉంచుకున్నాను. గ్రైండర్ జార్లోకి మొత్తం ముక్కలు అయ్యి కోసుకుని ఇలా పెట్టేసుకున్నానండి. ఈ డొప్పలు పడేయకుండా మనం ఉంచుకోవాలండి. దీంతో మనం వెరైటీగా స్వీట్ ఏదైనా తయారు చేసుకుందాం అనుకుంటున్నది నేను ఇందులోనే వేసుకుందాం అని ఉద్దేశంతో ఆ డొప్పలు ఉంచుకుంటున్నాను. తర్వాత ఈ వాటర్ మెలాన్ మొత్తం ముక్కలన్నీ ఇలా పెట్టేసుకున్నాను కదండి. దాంతోపాటు బీట్రూట్ తీసుకున్నాను, కొంచెం కలర్ కోసం, కొంచెం హెల్దీ అని కూడా నేను చెప్పాను కదా. బీట్రూట్ అన్ని విధాల్లో మనం యాడ్ చేసుకుంటే మంచిది అని జ్యూసెస్లో కానీ ఇలా మనం వెజిటేబుల్స్లో కానీ ఇలా తయారు చేసుకున్న దాంట్లో బీట్రూట్ కూడా యాడ్ చేసుకుంటే ఇది కలర్కి పనికొస్తుందండి, టేస్ట్కి పనికొస్తుంది, మనకి హెల్త్ కూడాను. మనం బీట్రూట్ వేసామా అన్నది కూడా ఉండదు. ఇప్పుడు నాకైతే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది, watermelon juice. దాన్ని ఎలా స్క్వీజ్ అవుట్ చేసుకుని ఎలా మనం స్వీట్ ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు జ్యూస్ అయితే అయిపోయింది కదండి. దానికోసం ఒక క్లాత్ ఒక గిన్నె తీసుకున్నాను, అంటే మనం వడకట్టుకోవడానికి. పిక్కలతోనే నేనైతే వేసేసుకున్నాను కదండి. ఆ పిక్కలు ఏమైనా ఉన్నా ఇందులో వడకట్టేస్తే మనకి పోతుంది. అందులోనూ చిన్న మనకి ఇలా పల్ప్ ఉంటుంది కదా, ఆ పల్ప్ వచ్చేసినా సరే మనకు ఉట్టి జ్యూసే కదా మనకు అవసరం. మనకి వాటర్ మెలాన్లో చాలా నీళ్ళు వేయకుండానే మనకి బోల్డ్ నీళ్ళు వస్తూ ఉంటుంది. అందుకే మనం ఎండాకాలంలో watermelon juice అంటూ ఉంటాము, వాటర్ మెలాన్స్ తీసుకుంటూ ఉంటాం. ఇది అలాగే తీసుకున్నా పర్వాలేదండి. నాకైతే ఇప్పుడు పిండగా పిండగా మొత్తం పల్ప్ అంతా ఇలా నేను తీసేసుకుని స్క్వీజ్ అవుట్ చేసేసుకుని మొత్తం రసం అంతా ఇలా తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు వాటర్ మెలన్లో మనం నీళ్ళు వేసి ఏం గ్రైండ్ చేయక్కర్లేదండి. మనం వేసుకున్న వాటర్ మెలన్తోనే మనకి జ్యూస్ తయారైపోతూ ఉంటుంది. ఇంకా అందులో ఏమీ వేయక్కర్లేదు. ఇప్పుడైతే మొత్తం వాటర్ మెలాన్స్ అన్నీ కూడా నేను స్క్వీజ్ అవుట్ చేసేసుకుని ఉట్టి జ్యూస్ మాత్రం ఇలా తీసుకుని ఇలా పెట్టుకుంటున్నాను. మీ దగ్గర క్లాత్ ఉంటే క్లాత్, లేకపోతే స్ట్రెయినర్ ఉంటుంది కదా, దాంతో అయినా స్ట్రెయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు watermelon juice అయితే ఫుల్గా నాకు వచ్చేసింది. పిప్ అంతా ఇలా పెట్టేసుకుంటున్నాను. మనం పిక్కలది అందుకే మనం స్క్వీజ్ అవుట్ చేసుకున్నప్పుడు వచ్చేస్తుంది కదా, అందుకే నేను జ్యూస్ కూడా అలా వేస్తాను. ఇప్పుడైతే బీట్రూట్ జ్యూస్ కోసం బీట్రూట్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అంటే మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఉట్టి వాటర్ మెలాన్తో కూడా మనం తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఇవాళ కొంచెం రెడ్డిష్ రంగుకి అయినా సరే మనం అప్పుడప్పుడు వాడుతున్నప్పుడు ఉట్టి బీట్రూట్ జ్యూసా అంటే పిల్లలు తాగకుండా ఉంటారు కదా, ఇలా స్వీట్ రూపంలో అప్పుడప్పుడు మనం ఇలా చేసుకొని పెట్టుకున్నా సరే, ఇలా పుల్కాలు తయారు చేసినప్పుడైనా సరే, ఎందులో అయినా సరే బీట్రూట్ ఒక ముక్క కోసి వేసేస్తే మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉండదని ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా నేను షేర్ చేశాను కదా. ఇప్పుడు కూడా నేను అలాగే జ్యూస్ అది తీసుకుని దీని రసం కూడా ఇలా ఇందులో పిండేసుకుంటున్నానండి. ఇప్పుడు చూసారు కదా ఎర్రగా కలర్ఫుల్గా ఎలా వచ్చిందో. నేను watermelon జ్యూస్తే కలర్గా ఉంది మనకి, దాంతోపాటు ఈ కలర్ యాడ్ చేయడం మూలాన మనకి రెడ్డిష్ watermelon ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇందులో అయితే కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. మనకి స్వీట్కి నేను చెప్తున్నాను కదా చేసుకుందామని ఉద్దేశంతో కార్న్ఫ్లోర్ అయితే ఇందులో కలుపుకుంటున్నానండి. మనకి దగ్గర పడడం కోసం ఇలా కార్న్ఫ్లోర్ మనం కలుపుకుని మనం పెట్టుకుంటే ఎప్పుడు ఎలా మిక్స్ చేయాలి, ఎప్పుడు ఎలా పొయ్యి మీద పెట్టుకోవాలి, ఎలా స్వీట్ తయారవుతుంది అన్నది మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందండి రెసిపీ తాలూకు ప్రాసెస్. ఇప్పుడు ఇంకైతే నేను మొత్తం ఇలా అన్ని కార్న్ఫ్లోర్ని ఈక్వల్గా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు అంటే మనం ఎప్పుడైనా సరే చల్లారిన దాంట్లో కార్న్ఫ్లోర్ కలుపుకొని మనం పొయ్యి మీద పెట్టుకుంటే బాగుంటుందండి. చల్లటి నీళ్ళతోనే కలుపుకొని పొయ్యి మీద పెట్టినప్పుడు వేసినా సరే చల్లటి నీళ్ళలో కలుపుకున్నదే కార్న్ఫ్లోర్ వేయాలి. ఇప్పుడు దీనికి తగ్గట్టు పంచదార కూడా ఇందులోనే నేను వేసేసుకుంటున్నానండి. తగినంత పంచదార ఇప్పుడు మనం వేసేసుకుని టేస్ట్ ఇప్పుడు ఇందులోనే మనం చూసేసుకుని తర్వాత మనం ఇంకా యాడ్ చేయకపోయినా పర్వాలేదండి. తర్వాత వేసుకున్న దానికన్నా ముందే కార్న్ఫ్లోర్తో పాటు పంచదార కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు సమ్మర్ అనేసరికి మనకి సీజనల్ ఫ్రూట్స్ అనేసరికి మెయిన్ మామిడి పళ్ళు, watermelon కదా. మనకి సమ్మర్లో ఇది ఎక్కువ మనం తింటూ ఉంటాము. అలాగే watermelon మనకి దీనికి కూడా మంచిది కదా, హైడ్రేషన్ అంటే మన సమ్మర్లో మనకి డీహైడ్రేట్ అవ్వకుండా ఉపయోగపడుతుందండి. అలా రోజు తెచ్చుకున్న దాంట్లో రోజు watermelon అనా లేదా అని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు నేను దానికోసం సమ్మర్లో ఉపయోగపడే ఇంకోటి నేను చూపిస్తున్నానండి. అగరగర్ అంటారు, గడ్డి చున్ను అంటారు, చైనా గ్రాస్ అంటారు, రకరకాలు. ఇది మనకి ప్యాకెట్ ఇప్పుడు అన్ని ఆన్లైన్ షాపుల్లోనూ దొరుకుతాయి, తర్వాత మామూలుగా మనకి ఈ ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా దొరుకుతాయండి. దాన్ని ఇప్పుడు నేను కరిగించుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకుని ఈ అగరగర్ని మనం చిన్న చిన్న పీసెస్ లాగైనా అలాగైనా వేసేసుకోవచ్చు. ముందులా మా ఒక దాన్ని తులం అంటామండి, 11 గ్రాములు అలా 10 గ్రాములు అలా మనకు దొరుకుతూ ఉంటుంది బజార్లో.
దాన్ని ఇలా తెచ్చుకొని కొంచెం వాటర్లో మనం ఇలా కరగబెట్టుకోవాలండి. ఆ కొంచెమే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పాను కదా, watermelon juice మనం తీసుకుని ఉంచుకున్నది కూడా ఇప్పుడు ఇందులోనే కలిపేసుకుంటాను. అందుకని నేను కొంచెమే వేసి అగరగర్తో పాటు నేను తీసుకుని పెట్టుకున్న బీట్రూట్ watermelon juice దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఇది మనకి కొంచెం బాగా మనం వేడెక్కినంత వరకు, మరుగు వచ్చినంత వరకు మనం బాగా తిప్పుకోవాలి. అలాగే అగరగర్ మనం వేసుకున్న గడ్డి జున్ను కూడా బాగా కరగనివ్వాలండి, అప్పుడే బాగుంటుంది. అగరగర్ దేనికి ఎందుకు అనుకుంటున్నారా, అది సమ్మర్ చలవండి, ఒంటికి చలవ, మంచిది కూడాను. అందులో చాలా బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి ఎండాకాలంలో ఇలాంటివి తీసుకుంటే. అది నేను ఇంతకుముందు కూడా మీకు షేర్ చేశాను, అగరగర్తో ఒక రెసిపీ కూడా షేర్ చేశాను, అన్ని ఫ్రూట్స్ వేసి కూడా మీకు షేర్ చేశాను కదా, అలా కూడా ట్రై చేసుకోవచ్చు. సమ్మర్కి ఇది బెస్ట్ అండి. చలవ అంటూ ఉంటాము, అగరగర్ అంటూ ఉంటాము, చైనా గ్రాస్ అంటాము, గడ్డి చున్ను అని మా ప్రాంతంలో అంటాం. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా దీన్ని పిలుస్తారండి. సమ్మర్కి మాత్రం ఇలా చేసుకుని పెట్టుకుంటూ ఉంటే మనకి ఒంటికి చలవాని ఇంతకుముందే షేర్ చేశాను కదా, డీహైడ్రేట్ అవ్వకుండా రకరకాల ప్రాసెస్లో ఇదొకటండి. ఇలా మనం వేడెక్కుతూ కలుపుతూ తిప్పుతూ ఉంటే కన్సిస్టెన్సీ థిక్ అయిపోతుంది, అంటే గట్టిగా వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా నాకు దగ్గర పడుతుందండి, ఇంకొంచెం 5 మినిట్స్ మనం ఉంచుకోవాలి. ఇలాగా పొయ్యి మీద మనం బాగా మరుగు వచ్చినంత వరకు, కొంచెం మరుగు ఎక్కినంత వరకు మనం ఉంచుకోవాలి. చూడండి, అందాక కలుపుతూ అయితే నేను సెల్ అయితే చూసుకుంటున్నాను. సెల్ అందరం కూడా చూస్తూ ఉంటాం కదండి, అందులో రకరకాలు చూస్తూ ఉంటాం, ఏం రెసిపీస్ అని చూస్తూ ఉంటాము, యూట్యూబ్ ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటాము. అలాగే ఈరోజు నేను అమ్మమాట ఛానల్ అయితే చూస్తున్నానండి. అమ్మమాట ఛానల్ ఫాలో అవుతూ ఉంటాము, mom and me talks follow అవుతూ ఉంటామండి. అలాగే 12:30కి మామ్ అండ్ మీ టాక్స్ వస్తూ ఉంటుందండి. అలాగే 1 గంటకు అమ్మ మాట వస్తూ ఉంటుంది. ఆ రెండు ఇలా వంట చేసుకుంటూ చూడడం అలవాటు. ఎప్పుడైనా ఇలా లీజర్ టైం దొరికినప్పుడు మన వంటలో ఏదైనా ఖాళీ ఉన్నప్పుడు అలా చూస్తూ ఉంటాను. ఇంకా నాకైతే నా పని అయితే దగ్గర పడిపోయిందండి. ఇంకా watermelon juice కూడా ఇప్పుడు మనకి మరుగు వచ్చేసి స్టార్ట్ అయిపోయి ఇలాగ మనకి గట్టి థిక్ కన్సిస్టెన్సీ ఇలా వచ్చేస్తుందండి. ఒక పావు గంట అరగంట లోపలే మనకి ఇలాగ వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇలా చూసుకుంటూ కలుపుకుంటూ అడుగంటకుండా మనం కలుపుకోవాలి. చల్లారాక ఇంకా మనకి దగ్గర పడిపోద్దండి. వేడి మీద ఎప్పుడైనా సరే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మనకి తిక్కుగా అయినంత వరకు ఒక్కసారి ఇలా ఉంచేసుకుంటే ఇదిగో చూసారు కదా, ఇది తిక్కుగా అయిపోయింది. మనకి తిక్కుగా తొందరగా అవ్వాలంటే ఇంకొంచెం కార్న్ఫ్లోర్ ఎక్కువే వేసుకుంటే మనకి తొందరగా థిక్ అయిపోతుందండి. మనకి వేసుకున్న కార్న్ఫ్లోర్ని బట్టి కూడా ఉంటుంది. మీకు కావాల్సి వస్తే కార్న్ఫ్లోర్ కూడా ఎక్కువే వేసుకోవచ్చు ఫస్టే. ఇలా వేసుకుంటే ఇగో చూసారు కదా, థిక్గా అయిపోయింది. దీన్ని మనం పొయ్యి ఈ టైంలో మనం చూసుకొని ఆర్పేసుకోవాలి. ఈ థిక్నెస్ సరిపోతుంది దీనికి. ఇది చల్లార్చుకోవాలి. ఇప్పుడు నేనైతే పొయ్యి ఆర్పేసుకొని ఇంకా చల్లారడానికైతే ముందైతే ఫ్యాన్లో చల్లార్చడానికి చూసారు కదా థిక్నెస్, ఫ్యాన్ గాలికి చల్లారిపోతే మనకి సరిపోతుందండి. ఆ తర్వాతే మనం ఏదైనా చేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, తర్వాత చల్లారాక నార్మల్ దీనికైనా తినచ్చు. ఇప్పుడైతే ఫ్యాన్ వేసేసుకుంటున్నానండి ఇంకా దీన్ని చల్లారడం కోసం.
ఎందుకంటే మనం వేడిది తీసి అలా ఫ్రిడ్జ్లో పెట్టలేము. వేడిగా ఉన్నప్పుడు అది గట్టి పడదు, చల్లారాకే గట్టి పడుతూ ఉంటుంది. అందుకని దీన్ని ఈక్వల్ క్వాంటిటీలో నేను షేర్ చేద్దామన్న ఉద్దేశంతో ఒక ప్లేటు తీసుకుంటున్నాను. ఇందాకే చెప్పాను కదా డొప్పలు అయితే ఉంచుకున్నానని, అందులో కూడా వేసుకుందాం అనుకుంటున్నానండి. ఇప్పుడు చల్లారాకనే ఏదైనా చేద్దామని ఉద్దేశంతో ఫస్ట్ అయితే రెండు ఈక్వల్ పార్ట్స్గా చేసేద్దాం అనుకుంటూ సగం సగం తీసేసుకుందాం. ఆ డొప్పలో ఒక డొప్పలో వేసుకుని ఇంకోటి అయితే ప్లేట్లో వేసుకుందాం అనే ఉద్దేశంతో ఇంక ఇలా చల్లార్చుకుంటున్నానండి. ఇప్పుడు ఇది ఇలా కలర్ఫుల్గా చూడటానికి చూడండి, watermelon ఎలాగ juice ఎలా కలర్ఫుల్గా మనకు అనిపిస్తుందో. ఇలా అప్పుడప్పుడు ఇలా ఎండాకాలంలో చేసి పెట్టడానికి ఇది చాలా బాగుంటుందండి. ఇంకైతే నేను ప్లేట్లో అయితే కొంచెం షిఫ్ట్ చేసుకుంటున్నాను. రెండు రకాలుగా మనం తయారు చేసుకుంటే అప్పటికప్పుడు తొందరగా చల్లారిపోతుంది కదా, లేకపోతే ఎక్కువ క్వాంటిటీలో చల్లార్చాలన్నా సరే మనకి టైం పడుతూ ఉంటుంది. అందుకు ఒకటైతే ప్లేట్లో తీసుకుంటున్నానండి ఇలాగా. ఇంకోటి నేను ఆల్రెడీ చెప్పాను కదా, watermelon డొప్పలు అయితే ఉంచుకున్నానని చెప్పాను కదా, అది కూడా ఉంది. దాంట్లో ఇది వేసుకుందామని ఉద్దేశంతో ఇంకా సగం అయితే ప్లేట్లోకి తీసుకున్నానండి, సగం అయితే ఇంకా డొప్ప అయితే తీసేసుకున్నాను. ఆ డొప్పలోనే ఇది వేసేసుకుంటున్నాను. మనం కట్ చేసి ఇది చల్లారాక ఇస్తే పిల్లలు watermelon ఏంటి సీడ్స్ లేకుండా ఉన్నాయని అంటారండి. అంటే మనకి పిక్కలు లేకుండా watermelon అయితే తయారైపోయిందని అనుకోవచ్చు. పిల్లలకి ఎండాకాలంలో సెలవులు అనేసరికి రకరకాలు చేసి పెట్టమంటూ ఉంటారు, వెరైటీస్ కావాలంటూ ఉంటారు. సేమ్ మనం వాటర్ మెలాన్లో నుంచి తీసిన జ్యూస్తోనే మనం watermelon తయారు చేసినట్టు అయిపోయిందండి. మరి మీకేమనిపించిందని నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా దీన్ని అయితే నేను చల్లారనిస్తున్నానండి. ఇప్పుడు ప్లేట్లో ఉన్నది పలచగా ఉన్నది తొందరగా ఫ్యాన్కి చల్లారిపోతుందన్న ఉద్దేశంతో ప్లేట్లో ఒకటి ఉంచేసాను. డొప్ప అయితే అలా కొంచెం చల్లారాక అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి, మనకి రేపటి కోసం పనికొస్తుంది. ఎందుకంటే ఒకేసారి మనం తినేలేం కదా. ఇప్పుడు నాకు ప్లేట్లో ఉన్నదైతే తొందరగా చల్లారిపోయిందండి, అందుకని మీకు కోసి చూపిస్తున్నాను ఇది ఎలా వచ్చింది అన్నది. ఒకేసారి మనకి ఎక్కువ చేసి పెట్టుకున్నప్పుడు 2 రోజులు మనకు ఉంటుంది. మర్నాడు అది తింటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే ఇంకా గట్టిగా అయిపోతూ ఉంటుంది. అలాగే watermelon డొప్పతో పాటు కోసిస్తే అది జెల్లీలా తయారైపోతుంది కదండి. watermelon ఏంటి సీడ్స్ లేకుండా ఉంటుందా అని నేను ముందే షేర్ చేసినట్టు అలాగే అనుకుంటారు. ఇంకా దీని టేస్ట్ చూసి చెప్తానండి. చూసారు కదా, నాకు ఇలా స్వీట్ రెసిపీ అయితే హల్వాలాగా ఇలాగ వచ్చిందండి. దీని టేస్ట్ చూసి చెప్తాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నిజంగా సూపర్గా ఉందండి, డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ. చూసారు కదా, నాకు మాటలే రాలేదు కొంతసేపు అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మా ఈ రెసిపీ ఎలా ఉన్నది మీ లైక్ ద్వారా తెలియజేయండి.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.